బాబు బాబు ఒక్క నిమిషం బాబు.
సార్, రెండు కోట్లు ఫైనల్ చేసేద్దాం సార్.
బాబు తర్వాత మాట్లాడదాం, వచ్చాం కదా.
హీరోయిన్ గారు కూడా అదే చెప్తున్నారు.
అరే బాబు, మేనేజర్.
అన్నారు. ఓకే ఓకే మీరు వచ్చాను మనం
ఏంటి అసలు తిక్క మేనేజర్, తిక్క మేనేజర్. బాబు ఫోన్ పెట్టే.
సార్ ఏంటి సార్?
తను లైఫ్ ఆఫ్ లవ్ హీరోయిన్ అండి.
Welcome madam. మీరేంటండి ఎంత లేట్గా వచ్చారు? ప్రమోషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి కదా మేడం.
మీ గుండె చాలా బాగుందండి, మీ గుండె చాలా బాగుందండి.
ఆ తిక్కలో గుండు గురించి మాట్లాడతావేంది నువ్వు? సరే రేపు ఫ్లైట్ టికెట్ బుక్ చేసావా?
ఆ చేశాను సార్. సార్ అది కాదు సార్, మన గజిబిజి ప్రొడక్షన్స్ వాళ్ళు ఫోన్ చేశారు సార్.
సరే అది గజిబిజి ఇవన్నీ తర్వాత మాట్లాడదాము. ఫ్లైట్ టికెట్లు బుక్ చేసావా లేదా?
ఇది పోయినట్టే.
సార్ చేశాను సార్, మూడు టికెట్లు బుక్ చేశాను.
మూడు ఎందుకండి, రెండే చేయమని చెప్పాను కదా.
మరి నేను
అరే మధ్యలో బొక్క బొక్క వీడెందుకు మనకు?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
సర్లే కానీ నాకు రూమ్స్ చాలా బాగుండాలండి, కొంచెం లగ్జరీ రూమ్స్ చూడండి.
ఎందుకు?
అది కూడా మా ఇద్దరికి కలిపి ఒకటే రూమ్ ఉండాలి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
రెండు కోట్లు పెట్టి సినిమా కొనడానికి వస్తున్నారు సార్ మన సినిమా.
ఎవరు?
గజిబిజి ప్రొడక్షన్ వాళ్ళు సార్.
అవునా?
ఆ ముంతకల్లు ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు అయితే సార్ మేము నాలుగు కోట్లు ఇస్తాం, నైజాం అంతా మాకే ఉండని అడుగుతున్నారు సార్.
అవునా? ఏ సినిమా గురించి అండి మీరు మాట్లాడేది?
మన లైఫ్ ఆఫ్ లో అదిగో వెనకతలు ఉంది కదా.
అరే ఎర్రినా డాష్, రేపటి నుంచి shooting start. Life of love
ఇంకా షూటింగ్ అవ్వలేదా?
షూటింగ్ అవ్వలేదు. నీకు అసలు మనం ఏమేమి సినిమాలు చేసామో తెలియదా? లేవలేని మొగుడు, లేచిపోయిన పిల్లం, అది కంప్లీట్ అయింది. పక్కింటి ఆంటీ సినిమా కంప్లీట్ అయిపోయింది.
Way of death.
ఆ వే ఆఫ్ డెత్ కూడా చేయబోతున్నా.
అది నాతో చేస్తా అని చెప్పారుగా.
తనకి మాట ఇచ్చిన, నువ్వు ఎక్స్ట్రా మాట్లాడకు, దాంట్లో కూడా ఈమెనే హీరోయిన్ అని చెప్పి.
You're my diamond girl, you're my darling girl, నువ్వే నా heart.
ఇప్పుడు మరి ఇప్పుడు ఇదేంటి, ఎలా చేద్దాం మరి? లైఫ్ ఆఫ్ లవ్ షూటింగే స్టార్ట్ కాలేదండి మనది. లైఫ్ ఆఫ్ లవ్ షూటింగే స్టార్ట్ కాలేదండి మనది.
మరి ఇప్పటి నుంచి షూట్ సార్. సార్ వాళ్ళు వచ్చే వారం వస్తున్నారండి.
సరే వేరే సినిమా చూపెడదాం. లేవలేని పిల్లడు లేచిపోయిన మొగుడు, లేవలేని పిల్లడు లేచిపోయిన మొగుడు
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో
సార్. అసలు సినిమాని చూసి ఒప్పుకున్నది హీరోయిన్ గారు పోస్టర్ చూసి సార్. మీరు ఇప్పుడు లేచిపోయిన పిల్లం అంటే మళ్ళీ నేనే ఆడ తీసుకురావాలి ఆ పిల్లాన్ని?
అసలు ఇప్పటి వరకు కనీసం నేను చేసిన సినిమాలు ఒక్కడు కూడా లక్ష రూపాయలు పెట్టడానికి కూడా ముందుకు రాకపోతే ఇప్పుడు రెండు కోట్లు పెట్టడానికి
రెండు కోట్లు సార్, రెండు కోట్లు ఇచ్చి నైజాం అంతా కొనుక్కుంటా ఉంటున్నారు సార్.
అని ఏం చేద్దాం చెప్పు? కాదు ఇప్పుడు మరి
సార్ మీరు ఎట్లా చేస్తారో తెలియదు సార్. రేపు వచ్చి షూట్ స్టార్ట్ చేయండి, వాళ్ళు వచ్చేలోపు షూట్ ఫినిష్ చేద్దాం సార్.
ఇంకా ఏం లేదు, రేపు గోవాలో రూమ్ అయితే బుక్ చేసావు కదా, గోవాలో రూమ్ అయితే బుక్ చేసావు కదా.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సినిమా షూట్ అవ్వలేదంటే ఈడికి గోవా రూమ్ కావాలంట
అరే ఆ గోవాలో మేమిద్దరం ఉన్నది క్యాప్చర్ చేసి కొన్ని క్లిప్స్ పంపు. అడ్వాన్స్ ఒక రెండు కోట్లు అయితే ఒక కోటి రూపాయలు తీసుకో
సార్.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
లేవలేని మూడు లేచిపోయిన పిల్లం
అది రిలీజ్ చేద్దాంలే, నూట యాభై థియేటర్లు అయిపోయింది, అది నీకు తెలియదు.
ఈడి బెల్లం లేచిపోయింది, ఈడికి నూట యాభై థియేటర్లు కావాలంట.
సార్ ఏంటి సార్ అది?
ఈడి బెల్లం లేచిపోయింది, ఈడికి నూట యాభై థియేటర్లు కావాలంట.
నిన్ను చూస్తే బాగుంది.
సార్ షూటింగ్ స్టార్ట్ చేద్దాం. మరి నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేస్తాను. ఓకే,
ఏమని చెప్తామంటే యాక్చువల్గా రేపు వచ్చేయండి సార్, వన్ వీక్ తర్వాత షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. గోవాలో చిన్న అన్నీ ప్రీమియర్లు అయిపోయినాయని ఎట్లా చెప్తా?
ప్రీమియర్లు కూడా అయిపోయాయని చెప్పాను
నువ్వు మేనేజర్ అయి ఉండి నా సినిమాకి అసలు షూటే స్టార్ట్ కాలేదు.
సార్. ఎందుకు ఏ సినిమా కోసం మళ్ళీ మాట్లాడుతున్నారు మీరు?
Life of love.
అది ఇంకా షూటింగ్ స్టార్ట్ అవ్వలేదా?
నువ్వు అరే నీకు తెలియదా, నువ్వు మేనేజర్, తిక్కల మేనేజర్ తిక్కల మేనేజర్ ఉన్నాడేంది? కానీ ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి. అసలు ఇప్పుడు ఎల్లుండి వచ్చే వాళ్ళకి ఎలా ఏం చూపిస్తావు?
మీరు హీరోయిన్ మీద పెట్టిన ధ్యాస సినిమా మీద పెట్టుంటే పాటు షూటింగ్ అయిపోయింది సార్.
ఏ ఇది నా అమ్మాయి, హీరోయిన్ కాదు.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
ఆ పక్కింటి అంటే ఎదురింటి అంకుల్ సినిమా చూపిద్దాం సార్.
వాళ్ళు ఒప్పుకుంటారా మరి? సరే, నా దగ్గర నా బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి కదా, మేము గోవాలో ఉంటాము. ఆ పక్కింటి ఆంటీ సినిమా చూపించేసి రెండు కోట్లు నాకు ట్రాన్స్ఫర్ చేసేసి మేము ఎంజాయ్ చేయడానికి కావాలి కదా మనీ, మేము ఎంజాయ్ చేయడానికి కావాలి కదా మనీ.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
నా లగ్జరీ రూమ్లు ఓకేనా?
అగో లగ్జరీ రూమ్ ఎట్లుండాలంటే బీచ్ మధ్యలో ఉండాలి.
మినిమం
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తా
సార్? ఇప్పుడు ఇప్పుడు చిల్లర నూట యాభై రూపాయలు ఉన్నాయి సార్ మీ దగ్గర.
ఫైనల్గా అది ఉన్నాయా? వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమన్నా?
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
ఈడే దాన్ని అడుక్కున్నాడు, ఈడు రెండు కోట్లు పెట్టి సినిమా తీస్తాడు.
ఏ ఏం మాట, హీరోయిన్ వచ్చినప్పుడు ఒక డైరెక్టర్కి హీరోకి ఎలాంటి వాల్యూ ఇవ్వాలని తెలియదా? నువ్వు మేనేజర్ వా, నువ్వు మేనేజర్ వా.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
ఇంకా షకీల దగ్గర చేసిన అన్నావు,
మూడు నెలల నుంచి జీతం ఇవ్వలేదు సార్ నాకు.
రెండు కోట్లు వచ్చినాక ఇస్తా కానీ షకీలతో వచ్చి సినిమాలు చేసా అన్నావు, ఇదేనా పద్ధతి?
ఆవిడ నెల నెల జీతం ఇచ్చింది సార్.
అదేంటి రెండు కోట్లు? ఆ రెండు కోట్లు నాకు ఇస్తా అన్నావుగా.
అరే ఎన్ని రెండు కోట్లు ఎంతమందికి ఇస్తారు సార్ మీరు? అరే ఎన్ని రెండు కోట్లు ఎంతమందికి ఇస్తారు సార్ మీరు? పాత సినిమాలు చేసిన అప్పులకే ఇంకా తీర్చలేదు సార్.
రెండు సార్ రెండు కోట్లు ఇస్తాను తనకు, కానీ ఇంకొక నాలుగైదు సినిమాలు ఉన్నాయి కదా, అవన్నీ అమ్మేసేద్దాము
ఈ సినిమాలు అంటారా సార్? ఆంటీ ఆరాటం అంకుల్ పోరాటం, ఆంటీ ఆరాటం అంకుల్ పోరాటం. ఏంటి సార్ ఇవన్నీ?
అని. ఇవన్నీ యాక్చువల్గా నేను డైరెక్షన్ చేసినవి కాదు, జస్ట్ నా పేరు వేసుకున్నా అంతే. నీతో మాత్రం రెండు కోట్లతో ఇంకొక రెండు కోట్లు, ఒక పది కోట్లతో పది సినిమాలు చేస్తాను నీతోని, ఓకేనా?
కోట్లు అయితే ఉన్నాయి కానీ ప్యాంట్లు లేవు సార్ ఇంట్లో.
పాయింట్లదేమున్నదిలే, మనకు వచ్చిన తర్వాత తీసుకుందాం. సరే ఫైనల్గా ఈ లైఫ్ ఆఫ్ లవ్ మాత్రం నేను పది కోట్లతో చేస్తున్నా, ఓకేనా? అమౌంట్ అంతా నాకు మన అంతే కదా.
కోట్ల
లైఫ్ ఆఫ్ లవ్ సినిమాతో త్వరలో మనం ముందుకు రాబోతున్నాము.
అమ్మకి తిండి పెట్టడానికి లేదు కానీ పిన్నమ్మ కోకెడతాను అన్నాడంట ఇల్లు అంటాడు.
సరే ఏ ఓవర్ యాక్షన్ మాట్లాడితే నెక్స్ట్ సినిమాకు ఉండవు. నెక్స్ట్ సినిమా నేను రాజ వాళ్ళ పవన్ కళ్యాణ్తో ప్లాన్ చేస్తున్నా, పవన్ కళ్యాణ్తో ప్లాన్ చేస్తున్నా
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
వంద కోట్లతోని. అది అది గుర్తుపెట్టుకో, ఓకేనా? దాంట్లో కూడా హీరోయిన్ ఈ అమ్మాయే. ఇక మిగతా పాత సినిమాల హీరోయిన్ల టాపిక్ ఈ అమ్మాయి ముందు మాత్రం తీయకు, ఓకేనా? అది నా పర్సనల్, ఓకే?
బిర్యానీకి వంద రూపాయలు లేదు కానీ బిర్యానీకి వంద రూపాయలు లేవు కానీ ఈడు వంద కోట్లు ఎట్టు రాజమౌళితో
ఈ ఓవర్ యాక్షన్ మాట్లాడకు. సరే ఓకే మరి చలో, రేపు నైట్ కదా ఫ్లైట్,
సార్ సినిమా సార్, సినిమా కోసం చెప్పండి సార్ మీరు.
అదే life of love cinema sir, నాకు తెలుసు. ఇప్పుడు దానికోసం వెళ్తున్నా.
అదే ఎప్పుడు షూట్ స్టార్ట్ చేస్తున్నారు? ఎప్పుడు కంప్లీట్ చేస్తారు?
రేపటి నుంచి స్టార్ట్ మా బెడ్రూమ్లో షూట్ స్టార్ట్, ఫస్ట్ షాట్ అదే.
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
రైట్, క్లోజ్.
ఓకే అండి, సరే రేపు ఎట్లానా షూట్ స్టార్ట్ చేసి నెక్స్ట్ వీక్ అలా కంప్లీట్.